Hello friends, welcome back to our channel. వెస్టిండీస్తో జరిగిన రెండో టెస్ట్లో దక్షిణాఫ్రికా నలభై పరుగుల తేడాతో విజయం సాధించింది. దీంతో పాటు రెండు టెస్టుల సిరీస్ను ఒకటి సున్నాతో కైవసం చేసుకుంది. ఇరు జట్ల మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో తొలి మ్యాచ్ డ్రా అయింది. వెస్టిండీస్పై దక్షిణాఫ్రికాకు ఇది వరుసగా పదవ టెస్ట్ సిరీస్ విజయం. అయితే spinner Keshav Maharaj record breaking ప్రదర్శన ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. ఏడుగురు బ్యాట్స్మెన్స్ ఖాతా తెరవకుండానే అవుట్ అయిన తర్వాత ఒక మ్యాచ్లో విజయం నమోదు చేయడం జట్టుకు అంత సులువు కాదు. కానీ దక్షిణాఫ్రికా ఓ గొప్ప రికార్డు లిఖించింది. కేశవ్ మహారాజ్తో పాటు కగిసో రబడా, వియాన్ ముల్డర్ కూడా ఇందులో కొంత పాత్ర పోషించారు. గత మార్చి నెలలో దక్షిణాఫ్రికా స్టార్ ఆల్రౌండర్ కేశవ్ మహారాజ్ తన ఆరాధ్య దైవాన్ని దర్శించుకున్నాడు. Indian Premier League two thousand twenty ఫోర్లో పాల్గొనేందుకు భారత్కు వచ్చాడు ఈ ప్లేయర్. ఇందులో భాగంగా అయోధ్యలోని రామాలయాన్ని సందర్శించాడు. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన కేశవ్ మహారాజా రాముణ్ణి దర్శించుకోవాలనే కోరికను వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అయోధ్యలో బాలరాముణ్ణి దర్శించుకున్నాడు. శ్రీరాముడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కేశవ్ మహారాజ్ పేర్కొన్నాడు. కేశవ్ మహారాజ్ భారతీయ మూలాలున్న వ్యక్తి. కేశవ్ పూర్వీకులు ఉత్తరప్రదేశ్కు చెందినవారు. కేశవ్ మహారాజ్ సతీమణి లెరిషా మున్సామి ఓ కథాకళి డాన్సర్. కేశవ్ మహారాజ్కు హిందూ దేవాలయాలన్నా హిందూ దేవుళ్ళన్నా ఎనలేని భక్తి. గతేడాది వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు సందర్భంగా భారత పర్యటనకు వచ్చిన ఈ ప్లేయర్ కేరళలోని ప్రముఖ ఆలయాలను సందర్శించుకున్నాడు. ఈ ఏడాది జనవరిలో అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారతీయులకు శుభాకాంక్షలు తెలుపుతూ వీడియో కూడా రిలీజ్ చేశాడు కేశవ్ మహారాజు. అప్పుడే భారత్కు వచ్చినప్పుడు బాలరాముడిని దర్శించుకుంటారని చెప్పాడు. అందుకే భారత గడ్డపై అడుగుపెట్టిన వెంటనే కేశవ్ మహారాజ్ తన మొక్కును తీర్చుకున్నాడు. రాముడి భక్తుడు అయిన కేశవ్ మహారాజ్ బ్యాటింగ్కు వచ్చే సమయంలో శ్రీరాముడి పాటలు ప్లే చేస్తారు. గతంలో చాలాసార్లు ఇది జరిగింది. భారత్ దక్షిణాఫ్రికా ద్వైపాక్షిక సిరీస్లో కూడా ఇదే జరిగింది. కేశవ్ మహారాజ్ బ్యాటింగ్కు వచ్చేటప్పుడు ఆదిపురుష్ సినిమాలోని రామ్ సీతారాం అనే పాటను ప్లే చేశారు. కాగా కేశవ్ మహారాజ్తో పాటు రవి బిష్నోయ్, జాంటీ రోడ్స్, ఇతర సిబ్బంది కూడా బాలరాముణ్ణి దర్శించుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.